హరి ఓం. శ్రీ గణేశాయ నమః. శ్రీ విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Bhakthi Rasa Vahini కి స్వాగతం. అందరికీ భక్తిపూర్వక నమస్కారములు. నా పేరు పన్నాల నీలకంఠేశ్వర శర్మ. నేను ఇప్పుడు మార్గశిర మాసం యొక్క విశిష్టత, పురాణాల్లోని దాని ప్రస్తావన గురించి మీకు వివరిస్తాను. ఈ మాసానికి మార్గశిరం అనే పేరు మృగశిర నక్షత్రం ఆధారంగా వచ్చింది. ఈ నక్షత్రంలో వచ్చే పూర్ణిమ కారణంగా ఈ మాసానికి మార్గశీర్షం మాసం అని పేరు వచ్చింది. ఈ మార్గశీర్ష మాసంలోనే సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి సౌరమానం ప్రకారం ధనుర్మాసం కూడా ప్రారంభం అవుతుంది. మాసాలన్నిటిలోకెల్లా మార్గశిరం అత్యుత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మాసంలో భక్తి శ్రద్ధలతో చేసే పూజలు, జపాలు, హోమాలు, అభిషేకాలు లాంటివి ఏ దైవ కార్యక్రమమైనా స్వయంగా తానే స్వీకరిస్తానని శ్రీకృష్ణ పరమాత్మ పురాణాల్లో ప్రకటించారు. ఈ మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైందే కాక శ్రీ మహాలక్ష్మీదేవి కూడా ఈ మాసం అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలోని గురువారాల్లో మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆచరిస్తారు. ఇది సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుందని నమ్మకం. కార్తీక మాసంలో పుణ్యనది స్నానాలతో భగవత్ చింతనలో ఉన్న భక్తుల హృదయాలు ఈ మాసంలో మరింత నిర్మలమై భగవంతుని చేరుకునే భక్తి మార్గంలో స్థిరమవుతాయి. మార్గశిరం అంటేనే మార్గములందు శ్రేష్టమైనది అని, భగవంతుని పొందే మార్గం అని అర్థం. సూర్యుడు ధనురాశిలో ఉన్నన్ని రోజులు ధనుర్మాసంగా వ్యవహరిస్తారు. ఈ మాసంలో తెల్లవారుజామున అంటే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును ఆరాధించటం అనాదిగా వస్తున్న ఆచారం. మార్గశిర మాసం విశిష్టతను అనేక పురాణాలు, గ్రంథాలు వివరించాయి. ముఖ్యంగా శ్రీమద్ భగవద్గీత, బ్రహ్మాండ పురాణం, మహాభాగవతం, మహాభారతం, శివపురాణం లాంటివి. మహాభారతం అనుశాసన పర్వంలో చెప్పిన విధంగా మార్గశీర్షేతు వై మాసి సర్వ పాపై ప్రముచ్యతే ఏకభుక్తేన యక్షిపేత్ సహాసమాయుర్నరాధిప. అంటే ఎవరైతే మార్గశిర మాసం అంతా ఏకభుక్త వ్రతాన్ని అంటే రోజుకు ఒక్కసారి మాత్రమే భోజనం చేయటం ఆచరిస్తారో ఆ వ్యక్తి అన్ని పాపాల నుండి విముక్తిని పొంది సుదీర్ఘమైన ఆయుర్దాయమును పొందుతాడు.
శివపురాణ శ్లోకం ప్రకారం మార్గశీర్షే మాసి దేవి దద్యాదన్నం సుసంస్కృతం యః కోపి మనుజో భక్త్యా తస్య సర్వమిష్టఫలం భవేత్. అనగా మార్గశిర మాసంలో ఏ మానవుడైతే భక్తితో పరిశుద్ధమైన అన్నమును దానం చేస్తాడో అతని కోరికలన్నీ ఫలిస్తాయి. శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్ భగవద్గీత విభూతి యోగంలో తన దివ్య స్వరూపాన్ని ప్రకటిస్తూ ఈ మాసం యొక్క గొప్పతనాన్ని ఇలా చెప్పాడు. బృహస్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షం ఋతూనాం కుసుమాకరః. అంటే శ్రీకృష్ణుడు తానే స్వయంగా మాసాలలో నేను మార్గశిర మాసాన్ని అని ప్రకటించటం వల్ల ఈ మాసం యొక్క శ్రేష్టత, పూజలకు ఉన్న ప్రాధాన్యత స్పష్టమవుతుంది. ఈ మాసంలో శ్రీకృష్ణుని ఆరాధించడం మోక్షప్రదమని శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణాలను అనుసరించి మార్గశిర మాసంలో దానం చేయటం వల్ల అంతులేని పుణ్యం సంపాదిస్తారు. అన్నదానం చేసిన సర్వశుభ ఫలితాలు లభిస్తాయి. భగవద్గీత పారాయణం చేసిన తర్వాత గీతా పుస్తకాలు దానం చేస్తే మోక్షం లభిస్తుంది. మార్గశీర్ష లక్ష్మీవార వ్రతం చేసి ముత్తైదువులకు భోజనం పెట్టి పసుపు, కుంకుమ, తాంబూలం వంటి మంగళద్రవ్యాలు ఇవ్వటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. ధనుర్మాసంలో అనేక కథలు, వ్రతాలు మరియు పండుగలు ముడిపడి ఉన్నాయి. గోదాదేవి కథ మరియు తిరుప్పావై అంటే మార్గశిరంలో అత్యంత ముఖ్యమైన కథ గోదాదేవిది. శ్రీరంగంలో ఆమెను ఆండాళ్ళని పిలుస్తారు. గోదాదేవి శ్రీకృష్ణుని భర్తగా పొందాలని ఆకాంక్షించి మార్గశిర మాసం అంతా శ్రీకృష్ణ శ్రీ మహావిష్ణువుని కీర్తిస్తూ తిరుప్పావై అనే ముప్పై పాసురాల వ్రతాన్ని ఆచరించింది. ఈ వ్రత ఆచరణలో నందవ్రజ గోపికలు శ్రీకృష్ణుని చేరేందుకు చేసిన వ్రతమును ఆదర్శంగా తీసుకుంది. ఈ నెల రోజులు వైష్ణవ ఆలయాల్లో తిరుప్పావై పారాయణలు చేస్తారు. మార్గశిర శుద్ధ ఏకాదశి మోక్షద ఏకాదశి అంటే ఆ రోజు గీతా జయంతి. ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. వైకుంఠ ద్వారం తెరుచుకోగానే విష్ణుఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. మార్గశిర శుద్ధ పౌర్ణమి దత్త జయంతి సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపమైన దత్తాత్రేయుడు అవతరించిన రోజు.
మార్గశిర బహుళ అష్టమి రోజున అనఘాష్టమి వ్రతం చేస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠి స్కంద షష్ఠి శివకుమారుడు కుమారస్వామి తారకాసురుని సంహరించిన రోజు. మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు హనుమద్ వ్రతం ఆచరిస్తారు. ఆ రోజు హనుమంతుని ఆరాధిస్తారు. తులసీదేవిని విష్ణువుకు ప్రియమైందిగా భావించి తులసి పూజ చేస్తారు. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం తులసి వద్ద దీపం వెలిగించడం విశేష ఫలదాయకం. నమస్తే తులసి సర్వజ్ఞే పురుషోత్తమ వల్లభే పాహి మాం సర్వపాపేభ్య సర్వసంపత్ప్రదాయకే. సోమవారం నాడు రుద్రాభిషేకం లేక పంచాక్షరి జపం చేయాలి. రాత్రి సమయంలో శివస్తోత్రాలు పఠించవచ్చు. అంటే రుద్రాష్టకం, మహామృత్యుంజయ జపం వంటివి. మార్గశిర మాసంలో విష్ణు సహస్రనామ పారాయణం విష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైంది. కాబట్టి ఈ నెలలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం అత్యంత శుభప్రదం. ఈ సహస్రనామాలు భీష్మాచార్యులచే ధర్మరాజుకు ఉపదేశించబడ్డాయి. విష్ణు సహస్రనామ పారాయణం సకల పాపాలను తొలగించి మోక్షానికి మార్గము సుగమం చేస్తుందని పద్మపురాణం చెబుతున్నది. దీన్ని పఠించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి, జ్ఞానం మరియు శాంతి లభిస్తాయని నమ్మకం. ప్రతి నామము శ్రీ మహావిష్ణువు యొక్క ఒక్కొక్క శక్తిని, గుణాన్ని సూచిస్తుంది. పారాయణం ద్వారా ఆ శక్తిని గ్రహించినట్లు అవుతుంది. మార్గశిరంలో విష్ణువును ధ్యానించటానికి ఉత్తమ మార్గం సహస్రనామ పారాయణం. ముఖ్యంగా ఏకాదశి రోజున పఠించటం మరింత శుభకరం. కేశవం కమలపత్రాక్షం పీతవస్త్రం చతుర్భుజం సహస్రనామ పఠనం సర్వపాప వినాశనం సహస్రనామ తత్పుణ్యం శ్లోకపాఠం శుభప్రదం యః పఠేత్ భక్తి సంయుక్తః సమాతి పరమాంగతిః. అంటే తామర రేకుల వంటి కన్నులు, పసుపు వస్త్రాలు, నాలుగు భుజాలు కలిగిన కేశవుని యొక్క సహస్రనామ పఠనం పాపాలను పోగొట్టి సర్వశుభాలను ఇస్తుంది. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడు. అందుకే ఈ రోజును గీతా జయంతిగా జరుపుకుంటారు. మార్గశిరంలో గీతను పఠించటం ఆధ్యాత్మికంగా ఎంతో ప్రయోజనకరం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన పద్దెనిమిది అధ్యాయాల్లో ముఖ్యంగా మూడు ప్రధానమైన యోగ మార్గాలను మరియు వాటికి సంబంధించిన సూత్రాలను బోధించారు. ఈ సూత్రాలు మానవ జీవితానికి శాశ్వతమైన మార్గదర్శకాలు. వీటిలో మొదటిది కర్మయోగం, అనగా నిస్వార్థ క్రియ యొక్క మార్గం.
గీత బోధనల్లో అత్యంత ప్రముఖమైనది ఈ కర్మయోగం. కర్మ చేయటంలో నియమం ఏమిటంటే ప్రతి మానవుడు తనకు నిర్దేశించిన విధులను తప్పనిసరిగా ఆచరించాలి. నిష్క్రియంగా ఉండటం కంటే కర్మ చేయటమే ఉత్తమం. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వ ప్రకృతి జైర్గుణైః. అంటే ఎవరూ ఏ క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేరు. ప్రకృతి నుండి ఉద్భవించిన గుణాలచే ప్రతి ఒక్కరూ కర్మ చేయక తప్పదు. కర్మ యొక్క ఫలితాన్ని ఆశించకుండా కేవలం కర్మ కర్తవ్యంగా దాన్ని ఆచరించాలి. ఫలితంపై అధికారం లేదు. ఫలితాన్ని దైవానికి అంకితం చేయాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్వకర్మణి. అనగా కర్మల చేయుట యందు మాత్రమే నీకు అధికారం కలదు, వాటి ఫలముల యందు కాదు. కనుక కర్మఫలములకు కారణమైన వాడివి కాకుము. అలాగని కర్మ చేయకుండా మానవద్దు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతాడు. రెండవది భక్తి యోగం, అనగా భక్తి మరియు సమర్పణ మార్గం. మోక్షాన్ని పొందేందుకు భక్తి మార్గం చాలా సులభమైంది మరియు ప్రతిభావంతమైనది. సకల ధర్మాలను వదిలి కేవలం తనను అంటే భగవంతుణ్ణి మాత్రమే శరణు వేడితే సమస్త పాపాల నుండి విముక్తిని చేసి మోక్షాన్ని ఇస్తానని శ్రీకృష్ణుడు అభయం ఇచ్చాడు. ఇది గీతలోని అత్యంత రహస్యమైన మరియు ముఖ్యమైన సందేశం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అంటే సమస్త ధర్మములను వదిలి నన్ను అంటే భగవంతుణ్ణి ఒక్కడినే శరణు పొందుము, నేను నిన్ను సమస్త పాపముల నుండి విముక్తిని చేస్తాను, చింతించకము అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. నిరంతర స్మరణతో మనస్సును భగవంతునిపై లగ్నం చేసి ఎల్లప్పుడూ ఆయన్ను ధ్యానిస్తూ ఆరాధిస్తూ ఉండాలి. ఇక మూడవది జ్ఞానయోగం, అనగా జ్ఞానయోగం మరియు విచక్షణ మార్గం. ఆత్మ మరియు శరీరం మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకోవటం ద్వారా మోక్షం లభిస్తుంది. ఆత్మ నిత్యం, దేహం నశించిన ఆత్మ శాశ్వతమైనది, నాశనం లేనిది. దీన్ని అర్థం చేసుకోవడం ద్వారా మరణం పట్ల భయాన్ని, బంధాల పట్ల మోహాన్ని జయించవచ్చు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయం త్యాపో న శోషయతి మారుతః.
అనగా ఆత్మను ఆయుధాలు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, నీరు తడపలేదు, గాలి ఎండబెట్టలేదు. ఇది శాశ్వతమైంది అని అంటాడు శ్రీకృష్ణుడు. స్థితప్రజ్ఞుడు అనగా సుఖదుఖాలు, లాభనష్టాలు, జయాపజయాలు వంటి ద్వంద్వాలను సమభావంతో స్వీకరించగలిగిన వాడే స్థితప్రజ్ఞుడు. అతడే జ్ఞాని. మార్గశీర్షంలో భగవద్గీత పఠించడం ద్వారా మీరు కర్మయోగాన్ని అనుసరించి ధనుర్మాసంలో ఆచరించే వ్రతాల ఫలితాన్ని ఆశించకుండా దైవానికి అర్పించవచ్చు. భక్తి యోగాన్ని అనుసరించి మార్గశిర లక్ష్మీ వ్రతం, వైకుంఠ ఏకాదశి వంటి రోజుల్లో సంపూర్ణ శరణాగతితో భగవంతుని ఆరాధించవచ్చు. జ్ఞానయోగాన్ని అనుసరించి దైవ చింతన ద్వారా ఇహలోక బంధాల నుండి విముక్తి పొందే జ్ఞానాన్ని పొందవచ్చు. సమస్త మానవజాతికి దైవం అందించిన అత్యంత ఉత్కృష్టమైన జీవన మార్గదర్శకం భగవద్గీత. మార్గశిర మాసంలో వీలైనంత వరకు భగవద్గీతలోని శ్లోకాలను నియమంతో రోజుకొక అధ్యాయము లేక మీ వీలును బట్టి కొన్ని శ్లోకాలను పఠించడం ద్వారా భగవత్ అనుగ్రహం పొందుతారు. ఇంతటి విశిష్టత కలిగి ఉన్న ఈ మార్గశిర ధనుర్మాసంలో మీ అందరికీ శ్రీ లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు మరియు సమస్త దేవతలు సంపూర్ణ ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, సకల శుభాలను చేకూర్చాలని ప్రార్థిస్తున్నాను. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శుభం భూయాత్. ఓం తత్సత్. మీ అందరికీ మార్గశిర ధనుర్మాస పర్వదిన శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.